నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ తెలుగు విశ్వావసునామ సంవత్సరం శుభాకాంక్షలు. కొత్త సంవత్సరపు కొత్త కిరణాలు మీ జీవితాల్లో ఆనందాన్ని నింపాలని, ఆరోగ్యాన్ని, శాంతిని, విజయాన్ని అందించాలని కోరుకుంటున్నాం. ఈరోజు మనం మార్చి ముప్పైన చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సియాటిల్ ప్రఖ్యాత పైక్ ప్లేస్ మార్కెట్లో స్టార్బక్స్ తొలి స్టోర్ను ప్రారంభించింది. ఒక్క ఉద్యోగితో ప్రారంభమైన ఈ స్టోర్ మొదటగా ఉన్నతమైన రోస్టెడ్ కాఫీ గింజలు మరియు బ్రూయిడ్ హాట్ కాఫీ మాత్రమే విక్రయించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎస్టీఎస్ త్రీ నాసా యొక్క మూడవ space shuttle mission Columbia space షటిల్కు మూడవ ప్రయాణంగా నిలిచింది. ఈ మిషన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై రెండున ప్రయాణం ప్రారంభించి మార్చి ముప్పైన వైట్ శాండ్స్ మిస్సైల్ రేంజ్లోని నార్త్రోప్ స్ట్రిప్లో విజయవంతంగా ల్యాండ్ అయింది. పంతొమ్మిది వందల పదమూడులో మార్క్ ప్రేసర్ డేవిడ్ జన్మించారు. ఆయన ప్రముఖ అమెరికన్ కళాకారుడు మరియు వాల్ట్ డిస్నీ యానిమేషన్ స్టూడియోస్లో యానిమేటర్గా పనిచేశారు. ఆయన డిస్నీ యొక్క ప్రఖ్యాత నైన్ ఓల్డ్ మ్యాన్స్లో ఒకరుగా అనేక క్లాసిక్ యానిమేషన్ చిత్రాలకు కీలకమైన పాత్ర పోషించారు. ప్రత్యేకంగా విజువల్ ఎస్థెటిక్స్పై ఆయనకు ఉన్న లోతైన పరిజ్ఞానం గొప్ప పేరు తెచ్చిపెట్టింది. హండ్రెడ్ డాల్మేషియన్స్ చిత్రంపై పనిచేసిన తరువాత ఆయన వాల్ట్ డిస్నీ ఇమాజినీరింగ్ విభాగానికి మారి డిస్నీల్యాండ్ మరియు వాల్ట్ డిస్నీ వరల్డ్ కోసం రైడ్స్ రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఎడ్ కోచ్ క్వీన్స్ బోరో బ్రిడ్జ్, దీని యాభై తొమ్మిదవ స్ట్రీట్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. న్యూయార్క్లో ఈస్ట్ రివర్పై ఉన్న ఒక కాంటిలీవర్ బ్రిడ్జ్. ఇది క్వీన్స్లోని లాంగ్ ఐలాండ్ సిటీని మన్హాటన్లోని East Midtown, Upper East Side ప్రాంతాలతో కలిపి రూజ్వెల్ట్ ఐలాండ్ మీదుగా వెళుతుంది. మొత్తం పొడవు ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అడుగులు ఉండే ఈ బ్రిడ్జిలో ఐదు స్టీల్ స్పాన్లు ఉన్నాయి. వీటి పొడవు మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగులు. ఇది న్యూయార్క్లో నిర్మించిన మొదటి డబుల్ డెక్కర్ బ్రిడ్జ్. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం.